నువ్వు కొడుకుల మధ్య భేదం పెంచి ఇద్దరిని వాళ్ళ మధ్య శత్రుత్వాన్ని నువ్వే పెంచావు. వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళ మధ్య శత్రుత్వాన్ని పెంచి వాళ్ళని ఒకరినొకరు శత్రువులా చూసుకునేలా చేసావు. కానీ వీళ్ళు కూడా అలానే చే చేయాలనుకుంటున్నావా? ముగ్గురిని అక్క చెల్లెల్లా ఉండనివ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. మీ ముగ్గురు కూడా అత్తమామల్ని తల్లిదండ్రుల్లా చూసుకోవాలి. రోహిణికి అమ్మ లేదు, నీకు అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. మీనాకి నాన్న లేడు. కానీ వాళ్ళు మీ దగ్గర లేరు కదా. ఇప్పుడు మీ దగ్గర ఉన్నది మీ అత్త మామే కాబట్టి మీ అత్త మామనే మీ అమ్మ నాన్నలా చూసుకొని వాళ్ళకి సేవలు చేసుకుంటే దేవుడు మిమ్మల్ని మెచ్చుకుంటాడు. వీళ్ళకి ఇంత మంచి కోడలు వచ్చారా అని చెప్పేసి మెచ్చుకుంటాడు అని చెప్పేసి సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అలా చూస్తూ ఉంటుంది. ఆ అత్తయ్య, నేను వీళ్ళ ముగ్గురిని ఒకేలా చూస్తాను, నేను ఏ బాధం పెట్టను. ఆ బాలు వల్లే ఆడు అదో తింగరగా మాట్లాడతాడని కానీ లేకపోతే నేను ముగ్గురిని ఒకే ముగ్గురు కొడుకుని ఒకేలా చూసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వెవరిని ఎలా చూసుకుంటావో, వాళ్ళు చాలా వీళ్ళు మాత్రం సొంత ముగ్గురిని ఒకేలా చూసుకుంటే నీకు మంచిది అని చెప్పేసి సుశీలమ్మ అంటూ ఉంటుంది. రోహిణిని ఎలా ఎలానో సొంత బిడ్డలా చూసుకుంటావులే, అది చూస్తేనే అర్థమవుతుంది. కానీ మీనాని మీనాని కూడా నీ సొంత కూ సొంత దీనిలా చూసుకుంటే బాగుంటుంది అని అనేసరికి మీనా అయితే అలా చూస్తూ ఉంటుంది. అవును నిజమే అని చెప్పేసి శృతి కూడా అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే అలా చూస్తూ ఉంటుంది. అదేం లేదత్తయ్య, నేను అందరినీ ఒకేలా చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అందరిని నేను ముగ్గురిని ఒకేలా చూస్తాను అని అనేసరికి శృతి అయితే నాకు ఆల్రెడీ అమ్ముంది, మీనాకి కూడా అమ్ముంది, రోహిణికి అమ్మ లేదు కాబట్టి రోహిణిని మీరు ఎలాగో సొంత కూతుర్లానే చూసుకుంటారులే, అమ్మలానే మీరు రోహిణిని చూసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాటలకి అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి. సుశీలమ్మ కూడా కరెక్ట్గా చెప్పావే మనవరాలా అనేత అంటూ ఉంటుంది. ఇక సు ఆంటీ మీరు మాత్రం వాళ్ళందరినీ మీరు రోహిణిని కూతుర్లా చూసుకోండి, నాకు మాత్రం అమ్మ నాన్న ఉన్నారు, నన్ను మా అమ్మ నాన్న కూతుర్లానే చూసుకుంటుంది, మీరు నన్ను అత్తలా చూసుకోండి చాలు, మీరు నాకు తల్లి అవ్వద్దు అని చెప్పేసి శృతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది. సుశీలమ్మ నవ్వుకుంటూ ఉంటుంది. రోహిణి అయితే ఏంటి ఎలా మాట్లాడేసింది శృతి అనేది అలా చూస్తూ షాక్ అవుతుంది రోహిణి కూడా శృతి మాటలకి.